హాయ్ ఫ్రెండ్స్, నిరంతర వార్తల కోసం జనం ట్వంటీ ఫోర్ టీవీని ఫాలో కండి. బాయ్.
ఇక్కడ బ్రదర్, అదేవిధంగా ఇంకొక బ్రదర్, ఇద్దరు అయ్యగారులు ఎంతో ప్రేమతో మమ్మల్ని స్వాగతం పలుకుతున్నారు. ఎప్పుడు కూడా ఇక్కడ మా సోదరి వల్ల కానీ ఇక్కడ నా సోదరులందరూ కూడా ఈ రాష్ట్రంలో మీరందరూ కూడా మార్పు కోరుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినారు. స్థానిక శాసనసభ్యుడిగా మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మా లక్ష్మణ్ కుమార్ అన్న ఎన్నిసార్లు నష్టపోయిండు, మా అన్నకు ఒక అవకాశం ఇస్తానని చెప్పి నన్ను ఆశీర్వదించి ఆ దేవుడి దయతో నన్ను శాసనసభ్యుడిగా ఎన్నుకోబడి ప్రభుత్వ విప్పుగా ఈరోజు అధికార పరంగా ఇక్కడికి చర్చికి రావడం, మీ మధ్యలో క్రిస్మస్ క్రిస్మస్ వేడుకల్లో కూడా ఈ చర్చిలో భాగస్వామి మీ అందరి మధ్యలో ఈ విధంగా ఇంత గొప్ప పర్వదినం వస్తుందని నేను ఊహించలే. ఎంతైనా గో దేవుడు ప్రపంచంలో గొప్పవాడు కాబట్టి ఆ దేవుడు తలుచుకుంటే సాధ్యం కాని ఏది లేదన్న విషయాన్ని ఉదాహరణగా చెప్పుకుంటూ, ఏదేమైనా మా సోదరి వాళ్ళందరూ కూడా ఇక్కడ బ్రదర్స్ అందరూ కూడా మా పెగడపల్లి గ్రామానికి సంబంధించినటువంటి చాలా ప్రాంతాల నుంచి వెళ్ళి సోదరి మనులు సోదరులు అందరూ వస్తారు. అందరూ విశ్వాసంతో నమ్మకంతో ఆ దేవుడు నమ్ముకున్న వారికి ఎప్పుడు కూడా దేవుడు తక్కువ చూడడు అనే విషయాన్ని మరొకసారి నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, మరొకసారి మా క్రైస్తవ సోదరు మనులకు, మా సోదరులకు, ఇక్కడ అయ్యగారులకు, పెద్దలందరూ కూడా శాసనసభ్యుడిగా మనస్ఫూర్తిగా నేను హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తున్నాను.
కొడదాం. సో గట్టిగా చప్పట్లు కొడదాం, అలాగే స్వాగతిస్తాం.
మా బ్రదర్ అంటుంటే, అన్న ఇక్కడ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించినటువంటి చిన్న నిన్ను మా దృష్టికి తీసుకొచ్చి మా అయ్యగారులు అందరూ కూడా మీరు ఎప్పుడైనా కూడా నేను శాసనసభ్యుడిగా మీ అన్నగా ఉన్నా, మీరందరూ చల్లగా చూస్తే ఈ స్థాయిలో నేనున్నా ఆ దేవుడి దయతో ఏది అడిగినా కాదనేది ఖచ్చితంగా కాంపౌండ్ వాళ్ళు కానీ ఇక్కడ ఇంకా ఏది మిగిలిపోయినటువంటి చర్చికి సంబంధించిన మిగిలిపోయిన చిన్న చిన్న సమస్య ఏదైనా కూడా నా దృష్టి తీసుకొస్తే అయ్యగారు ఒక వినతి పత్రం నాకు ఇవ్వండి, నేను తప్పకుండా ఒక దాని తర్వాత ఒక పని పూర్తి చేస్తాను. ఈ సందర్భంగా ఈ పర్వదిన సందర్భంగా మా అందరికీ కూడా, మా చెల్లెలందరికీ, మా అక్కలకు, మా తల్లులకు, అదేవిధంగా మా బ్రదర్స్ అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా మా వైఫ్ కూడా ఉదయం ఫోర్ ఓ క్లాక్ ప్రేయర్ చేసుకుంటుంది. ఇప్పుడు కూడా ఏమంటే మా దేవుడు గొప్పవాడు, మా దేవుడి విశ్వాసంతో నుండి ఖచ్చితంగా గెలుస్తామంటారు. ఏదేమైనా కూడా నెక్స్ట్ వచ్చే జన్మ ఉంటే నేను మీ బిడ్డగా పుడతా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఏదేమైనా నేను మీ అన్నగా నాకు చాలా సంతోషం. ఎందుకంటే మా తమ్ముళ్ళు ఎంత ప్రేమ, ఎక్కడ కూడా జీసస్ నమ్ముకున్న ప్రతి ఒక్క కుటుంబం చాలా ప్రేయర్గా ఉంటారు, చాలా ప్రేమతో మాట్లాడతారు. ఎక్కడ కల్మషం కానీ కుట్ర కానీ ఉండదు. చాలా మంది నేను ఎక్కడెక్కడో చాలా సందర్భాలు చూస్తాను. ఇట్లా నేను క్రిస్టియన్ ఫ్యామిలీ అంటే చాలా మర్యాదగా ఉంటారు, గౌరవం ఉంటారు. బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ అన్న అని చాలా ప్రేమ పిలుస్తారు. ఈ నియోజకవర్గం కానీ ఈ జిల్లాలో కానీ నా క్రిస్టియన్ కుటుంబాలు, మా క్రైస్తవ కుటుంబ సోదరులందరికీ కూడా మనం చేసుకుంటున్నా. మా లక్ష్మణ్ కుమార్ అన్న ఇక్కడ బ్రతుకున్నంత వరకు మీ అన్న మీ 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 కుటుంబ సభ్యుడు అనుకుని భావించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. గట్టి హల్లెలూయా, హల్లెలూయా. Happy happy Christmas, happy happy Christmas. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న పిల్లలు ముందుకెళ్ళి కూర్చోండి నాన్న, మీ ప్లేస్లో వెళ్ళి కూర్చోండి.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం మేము.
మా పేడపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ప్రపంచ గొప్ప దేవుడు, మహిమాన్వితుల గొప్ప దేవుడు, ఆ జన్మదిన సందర్భంగా మా పేడపల్లి గ్రామానికి సంబంధించిన ఉజ్జయిని జీవ జ్వాల క్రైస్తవ కుటుంబ సభ్య సోదరిమణులు, సోదరులు, మా సిస్టర్ అయ్యగారు గారు, మా అనిల్ తమ్ముడు, తమ్ముడు ప్రవీణ్, మా సుధీర్, ఆ గొప్ప దేవుడి యొక్క పర్వదినాన మీ అందరి కూడా మీ శాసనసభ్యుడిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మనస్ఫూర్తిగా విష్ హ్యాపీ క్రిస్మస్. అందరు కూడా పేరు పేరున ప్రతి ఒక్క ప్రతి ఒక్క సోదరి మనకి, ప్రతి ఒక్క సోదరుడికి అందరూ కూడా మనస్ఫూర్తిగా హ్యాపీ క్రిస్మస్ తెలియజేసుకుంటూ, ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప దేవుడి యొక్క పర్వదినం ఇదే. ఈ ప్రపంచంలో సుమారు ఎనభై శాతం భూభాగంపై ఆ దేవుడి యొక్క కనుసైగలో ఈ ప్రపంచం భూ ఎనభై శాతం భూభాగం ప్రజలంతా చల్లగా ఉన్నటువంటి ప్రాంతానికి గొప్ప దేవుడు మేమెంతో విశ్వాసంగా నమ్మకంగా ఆ రోజు మేము గత సంవత్సర కాల క్రితం ఈ రాష్ట్రంలో మార్పు కోరినప్పుడు, గత ప్రభుత్వంలో మేము అధికారం లేనప్పుడు కూడా చాలా క్రిస్మస్ అప్పుడు కానీ ఫస్ట్ ఇయర్ అప్పుడు జనవరి ఫస్ట్ ఇయర్ చర్చెస్ వెళ్తుంటాం. మా తమ్ముడు ప్రవీణ్ ఎప్పుడు ఇన్వైట్ చేస్తుంటాం అనేది కూడా, అన్న పెగడపల్లిలో మా చర్చి మా సోదరులందరి దగ్గర మీరు రావాలని చెప్పి ప్రేమతో, ఎంతో ప్రేమతో నన్ను ఇక్కడ పిలవడం జరుగుతుంది. మరి అదేవిధంగా మా సోదరు మన అందరూ కూడా, మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులు అంతా కూడా ప్రేమగా మా అన్న శాసనసభ్యుడు వస్తుండని చెప్పి చర్చిలో నన్ను స్వాగతం పలికిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు, ధన్యవాదాలు, వందనాలు అందరికీ తెలియజేస్తున్నాను అందరికీ కూడా. మరి ఆ గొప్ప దేవుడు మరి ఈరోజు ఇంత గొప్పగా ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్పంచుకునే అవకాశం ఇచ్చినందుకు రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మీ శాసనసభ్యుడిగా లక్ష్మణ్ కుమార్ గారు, మీ అన్నగా నాకు మీ ఆశీర్వాదం, ఆ జీసస్ దయగల గొప్ప దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలి. మేము ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన మాట కూడా ఆ దేవుడు అమలయ్యే విధంగా మాకు ఆ శక్తిని ఇవ్వాలి. ఎందుకంటే పేద ప్రజానికం, అన్ని వర్గాల ప్రజలు మా మీద ఎంతో నమ్మకంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ వారి యొక్క కష్టాలతో మా దగ్గరికి వస్తుంటాడు. అది చేసే శక్తి ఇచ్చేది ఆ దేవుడే. ఆ దేవుడు కూడా మమ్మల్ని కూడా ఆశీర్వదించాలని చెప్పి ఆ జీసస్ను, ఆ దయగల దేవుడిని మనస్ఫూర్తిగా మోకరిల్లి వారిని వేడుకుంటూ, ఆ దయగల దేవుని మరొకసారి హ్యాపీ క్రిస్మస్ తెలియజేసుకుంటూ, అందరం కూడా చల్లగా ఉండాలి. ఈ పర్వదినంలో మీరందరూ చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, తప్పకుండా నాకు శక్తి ఉన్న రోజు ప్రతి శుభ సందర్భంలో మన చర్చికున్నటువంటి మన అయ్యగారు, అయ్యగారు సోదరుమని కానీ ఇక్కడ పెద్దలు, చర్చికి పెద్దలందరూ కూడా కలవడానికి వస్తా. ప్రతి సంవత్సరం నా శక్తి కొద్దీ మీ అందరినీ కూడా కలుసుకునేటువంటి ఆ దేవుడు నాకు శక్తిని ఇవ్వాలని మరొకసారి కోరుకుంటూ, మీ ఆశీర్వాదం, మీ దయ, మీరు ఎప్పుడూ మనస్ఫూర్తిగా కన్నీళ్ళతో ప్రేయర్ చేస్తుంటారు. ఆ ప్రేయర్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మీ అన్నగా శాసనసభ్యుడు గారు కానీ మీ దీవెనలు మా పై ఉండాలి. మీ యొక్క ఆశీర్వాదం, మీ దయ మా మీద ఉండాలని మీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.